అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
గడ్డం శ్రీనివాస్ గారు, కర్ణాటకలో కూడా గతంలో బీజేపీ అంటే అక్కడ ప్రభుత్వాన్ని మార్చడంలో క్రియాశీలక పాత్ర పోషించింది. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఆ ప్రభుత్వాన్ని కూలగొట్టడంలో క్రియాశీలక పాత్ర పోషించింది అనే అభియోగాలు ఉన్నాయి. ఓ పక్క maharashtraలో కూడా శివసేన ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో కూడా క్రియాశీలక పాత్ర పోషించి ఏక్నాథ్ షిండేని మార్చి ముఖ్యమంత్రి చేసినటువంటి సందర్భాలు కూడా దీని వెనక బీజేపీ ఉంది. దీన్ని ప్రజలు గమనిస్తారు, మారుస్తారు. కర్ణాటకలో మార్చారు, maharashtraలో మారుస్తారు అనేటటువంటి బలమైన నమ్మకం అయితే కాంగ్రెస్ నమ్ముతుంది. ఈ ప్రజలు విశ్వసిస్తారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా విశ్వసిస్తారు రవి గారు. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ భారతదేశమే ఒక లౌకిక తత్వంతో కూడినటువంటి ప్రజాస్వామ్యమైన ఒక గణతంత్ర రాజ్యంగా ఉన్నటువంటి సెక్యులర్ కంట్రీ ఇది భారతదేశము. ఇక్కడ ఆధిపత్యాన్ని చెలాయించడానికి మేము రాజకీయాల్లోకి వస్తాము, మతం ముసుగులో వస్తాము, ప్రజాస్వామ్యాన్ని పక్కన పెడతాము, నియంతృత్వాన్ని తీసుకొచ్చి, దేవుని తీసుకొచ్చి, మతాన్ని తీసుకొచ్చి, ప్రభుత్వాలను పడగొట్టి ఒక నియంతలాగా వ్యవహరించి భయభ్రాంతులకు గురి చేసి ఈడీలను, సిబిఐలను, ఎన్ఫోర్స్మెంట్ ఇట్లాంటి కేంద్ర సంస్థలను, స్వతంత్ర సంస్థలను కూడా చేతుల్లో పెట్టుకొని ప్రత్యర్థులను, ప్రతిపక్షాలను, ప్రభుత్వాలను, కాంగ్రెస్ పాలిత ప్రాంతాల రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రభుత్వాలను పడగొట్టి గుంజుకున్నటువంటి చరిత్ర, నీచమైన చరిత్ర ఈ 75 సంవత్సరాల రాజకీయ స్వతంత్రంలో ఏ పార్టీ చేసిందంటే ఓన్లీ బీజేపీకి మాత్రమే చెల్లుతుంది. అది చూసిండ్రు ప్రజలు, చూసిర్రు, కర్ణాటకలో చూసిర్రు, తెలంగాణలో చూసిర్రు, తర్వాత maharashtraలో కూడా చూస్తారు. ఖచ్చితంగా గుణపాఠం చెప్పుతారు అనేది సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇది సెక్యులర్ కంట్రీ, ఇది ప్రజాస్వామ్య కంట్రీ, ఇది లౌకిక తత్వంతో కూడుకున్నటువంటి ప్రజాస్వామ్యం, ఇది రాజ్యాంగబద్ధమైన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఓటు హక్కును కొన్ని మ్యానిపులేటెడ్ చేయొచ్చు, అంటే మనకి మందుకు రకరకాల.
కానీ గడ్డం శ్రీనివాస్ గారు, ఇక్కడ కర్ణాటక అవ్వచ్చు లేకపోతే తెలంగాణ అవ్వచ్చు, కానీ అక్కడ మాత్రం ప్రజలు భిన్నంగా ఆలోచిస్తారు, ప్రాంతీయవాదం అలాగే కొంచెం అంటే హిందూ ధార్మికతను కూడా ఎక్కువగా విశ్వసిస్తారనేటువంటి అంశాలు. ముందు కోటేశ్వరరావు గారు చెప్పినప్పుడు రైతులు ఎక్కువగా ఉంటారు అక్కడ, ఈ అంశాలు కూడా వాళ్ళకు ప్రభావితం చూపే అవకాశాలు ఉన్నాయంట.
నేను అదే చెప్తున్నా రవి గారు, శివసేనను చీల్చిన చరిత్ర ఎవరిది అని అంటే బీజేపీలదే కదా. షిండేని తయారు చేసింది ఎవరు? బీజేపీలనే కదా. ఎన్సీపీలను కూడా చీల్చింది ఎవరు? అజిత్ పవార్ తయారు చేసింది ఎవరు? బీజేపీలే కదా. అంటే వీళ్ళ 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 మూల సిద్ధాంతం ఏంది, వీళ్ళ ఆలోచన ఏంది, రాజకీయాలలో ఈ కుటిల తత్వం ఏంది అని కుట్రలు ఏంది అనేది ప్రజలు గమనిస్తా ఉన్నారు. అంటే బలమైన హిందుత్వంలో కూడా అక్కడ చీలికలు ఇప్పుడు ఉద్ధవ్ ఠాక్రే శివసేన వర్గం బలంగా ఉన్నది. అక్కడ శరద్ పవార్ గారి యొక్క ఎన్సిపి కూటమి వాళ్ళది బలంగా ఉన్నది, కాంగ్రెస్ కూటమి బలంగా ఉన్నది. అంటే షిండే లాంటి వ్యక్తులను తయారు చేసినటువంటి చరిత్ర, శిఖండి రాజకీయాలు, మన నమ్మకద్రోహ రాజకీయాలు, ఒక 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 నీచమైన సంస్కృతికి బీజేపీ అనేది ఎంతవరకైనా దిగజారుతుంది అనేది అది ఈ దేశం గమనించింది. కాబట్టి maharashtra లో
కానీ శ్రీనివాస్ గారు, కానీ ఆంధ్రప్రదేశ్లో అవ్వచ్చు లేకపోతే తెలంగాణలో అవ్వచ్చు, బీజేపీ నాయకులు చెప్తుంది ఏంటంటే కాంగ్రెస్లో కూడా షిండేలు ఉంటారు, త్వరలో బయటకు వస్తారనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి.
<laughs> నేను షిండేలు వస్తారనేది చూడండి, మీరే అబ్జర్వ్ చేయండి. షిండేలను తయారు చేసేటువంటి వర్గము పార్టీ ఏదైంది, షిండే అంటే మంచికి సూచికనా చెడుకు సూచికనా ఆలోచించాలి. షిండేలను కూడా అంటే ఒక ప్రజాస్వామ్యం అంటే ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలను పడగొట్టడానికి అవసరమయ్యేటువంటి వ్యక్తులను తయారు చేసే షిండే అంటే దేనికి సూచిక, దేనికి మనం ఆదర్శంగా తీసుకోవాలంటే పడగొట్టడం, విడగొట్టడము, దీనికే కదా ఆయన సూచిక అనేది.
Right
అంటే బీజేపీ యొక్క మూల సిద్ధాంతం ఏంటంటే ప్రజాస్వామ్యం ఉండకూడదు, ఇక్కడ నియంతృత్వమే. అంటే ఇక్కడ ఓటర్లని, ప్రజలను, ప్రజాస్వామ్యాన్ని, ఒక నీతి ధర్మము, ఒక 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 అది రాజకీయాలలో లేకుండా చేసినటువంటి చరిత్ర బీజేపీలకే ఉంది కదా. అంటే maharashtra ప్రజలు విజ్ఞులు, చైతన్యవంతులు.
right
అక్కడ శివాజీకి సంబంధించినటువంటి వారసత్వం ఉన్నది, అక్కడ ఇక శివసేనకు సంబంధించినటువంటి ఉన్నది, దళితులు బలంగా ఉన్నారు, బుద్ధిస్టులు ఉన్నారు, అక్కడ క్రిస్టియన్లు ఉన్నారు, చాలా బలమైన సామాజిక వర్గాలు అక్కడ ఈరోజు.
right right Srinivas గారు, అయితే షిండే ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారి ఎన్నికలు కాబట్టి ఎలాంటి తీర్పు చూద్దాం.